అందరు నమస్కారం అండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి కామెంట్ కూడా నేను రిప్లై ఇస్తాను. అయితే నా అన్వేష్ అనే పారంభోక వ్యక్తి హిందువుల గురించి, హిందూ దేవతల గురించి, హిందూ దేవుల గురించి, హిందూ మతం గురించి అసభ్యంగా మాట్లాడడం జరిగింది. ఇది అందరికి తెలిసిన విషయమే, సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అయితే ఈ నా అన్వేష్ గాడు మాట్లాడిన మాటల్ని ఖండిస్తూ నాలాంటి చిన్న స్థాయి వ్యక్తులు, నాలాంటి చిన్న స్థాయి యూట్యూబర్లు మాత్రమే రియాక్ట్ అవుతున్నారే తప్ప పెద్ద స్థాయి వ్యక్తులు, సెలబ్రిటీలు, అలాగే హిందూ పండితులు, అలాగే సనాతన హిందువులు ఎవరు కూడా అన్వేష్ గాడు మాట్లాడిన మాటల్ని ఖండిస్తూ ఎవరు కూడా రియాక్ట్ అవటం లేదు. మరి అన్వేష్ గాడికి భయపడుతున్నారా లేదా అనేది నాకు నిజంగా అర్థం కాల. మన మతం గురించి, మన దేవుళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడితే మనకి పౌరుషం రాదా? మనకి రోషం రాదా? అనవసరమైన టాపిక్ల గురించి రియాక్ట్ అవుతాం తప్ప ఇలాంటి టాపిక్ల మీద ఎందుకు మనం రియాక్ట్ కాలేకపోతున్నాము? ఎందుకు మనం రియాక్ట్ కాలేకపోతున్నాము? పని బాట లేని టాపిక్ల మీద రియాక్ట్ అవుతారు. ఎగ్జాంపుల్కి మా నాగబాబు గారిని తీసుకుందాం. మా నాగ నాగబాబు గారు కొద్ది రోజుల ముందు శివాజీ గారు ఏదో మాట్లాడారని బయటకు వచ్చి డామ్ డూమ్ డకార్ అంటూ శివాజీ గారి మీద రెచ్చిపోయి మాట్లాడడం జరిగింది. వాస్తవానికి నాగబాబు గారు దాని మీద రియాక్ట్ అవ్వకూడదు, రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అనవసరంగా దాని మీద రియాక్ట్ అయ్యారు. తర్వాత నెగిటివిటీ కూడా చాలా చాలాగానే వచ్చింది. నాగబాబు గారికి రోషం పౌరుషం ఉంటే అన్వేష్ గాడు మాట్లాడిన మాటల్ని ఖండించాలి, అన్వేష్ గాడు మీద మాట్లాడాలి. ఎందుకంటే గతంలో ఎవరో హిందువుల గురించి, శ్రీరాముడి గురించి, సీతాదేవి గురించి ఎవరో తప్పుడుగా మాట్లాడారు అని గతంలో రెచ్చిపోయి మాట్లాడడం జరిగింది. నాగబాబు గారు ఒక రేంజ్ లో రెచ్చిపోయాడు. మా హిందువుల జోలికి రావద్దు, మా రాముడి జోలికి రావద్దు, మా సీతాదేవి జోలికి రావద్దు, మా దేవుళ్ళ గురించి మాట్లాడితే తోలు తీసి కింద కూర్చొని పెడతాము అని పవర్ఫుల్ డైలాగులతో ఆనాడు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. బహుశా నాగబాబు గారికి అది గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేద్దాము. నాగబాబు గారు గత ఏడు సంవత్సరాల ముందు ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. విన్న తర్వాత మనం క్లియర్గా మాట్లాడుకుందాం.
నాకు అర్థం కాని విషయం ఏంటండి, చాలా కాలంగా నేను గమనిస్తుంది ఏంటంటే, ఒక పథకం ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం హిందూ మతం మీద, హిందూ మత విశ్వాసాల మీద, హిందూ దేవతల మీద పథకం ప్రకారం దాడి జరుగుతుంది. సాంస్కృతిక విధ్వంసం జరుగుతుంది. హిందూ సాంస్కృతిక విధ్వంసం జరుగుతుంది. ఎవరు నోటికొచ్చినట్టు వాడు హిందువుల్ని తిడుతుంటే చేతులు పెట్టుకుని కూర్చోవాలి. ఇక్కడ డెఫినెట్గా రియాక్ట్ అయి తీరుతాం. శ్రీరాముడు మాకు దేవుడు, సీతమ్మ మాకు దేవత, ఆంజనేయ స్వామి మాకు దేవుడు. మా దేవి దేవతను అవమానిస్తారు మీరు. ఇంత తెలివి ఇచ్చారు మీకు, ఏమనుకుంటారు మీరు? వ్యక్తులు తిట్టి మేము రియాక్ట్ అవ్వము, గొడవ చేస్తాం. మా దేవతల్ని, మా సంస్కృతిని మీరు డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. మా విశ్వాసాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఎవరు చేసినా సరే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
నాగబాబు గారిని నేను స్ట్రైట్గా అడుగుతున్నా, నాగబాబు గారు, మీ పౌరుషం సచ్చిందా? మీ పౌరుషం పోయిందా? మీ పౌరుషం ఏమైంది? మీ హిందువుల గురించి, మీ కులదైవం సీతాదేవి గురించి, రాముడి గురించి ఒక వ్యక్తి అసభ్యంగా మాట్లాడితే దాని మీద ఎందుకు ఖండించలేదు మీరు? దాని మీద కదా మీరు ఖండ ఖండించాల్సింది. అనవసరమైన టాపిక్ల గురించి, పని బాట లేని టాపిక్ల గురించి మీరు మాట్లాడుతున్నారు తప్ప అసలైన టాపిక్ గురించి, అసలైన వ్యక్తుల గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజున ఎవరో ఏదో మాట్లాడాడని మీరు రెచ్చిపోయారు, మీరు వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. అయితే నేను అండగా ఉంటాను హిందువులకి, హిందువుల గురించి ఎవరైనా మాట్లాడితే, హిందూ దేవతల గురించి ఎవరైనా మాట్లాడితే ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు తోలు తీస్తామని చెప్పి వార్నింగ్లు ఇచ్చిన మీరు ఈ రోజున అదే హిందువుల్ని, అదే మీ కులదైవం శ్రీరాముణ్ణి, శ్రీ ఆ సీతాదేవిని దూషిస్తే ఇలాంటి వ్యక్తి మీద, అన్వేషగా అన్వేష లాంటి వ్యక్తి మీద మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు? మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు మాట్లాడాల్సింది దీని మీద కదా, మీరు ఖండించాల్సింది దీని మీద కదా, దీని మీద ఖండించాలి. మీలాంటి వ్యక్తులు రియాక్ట్ అయితే మరికొంతమంది రియాక్ట్ అవుతారు. ఎగ్జాంపుల్కి ఎవరో పన్నెండు మంది ఎవరో ఒక వ్యక్తి చైల్డ్ అబ్యూజ్ చేశాడని సాయి ధర్మ తేజ్ రియాక్ట్ అవ్వడం జరిగింది. రియాక్ట్ అయిన తర్వాత అది చాలా పెద్ద ఇష్యూ అయ్యి ఆ ఎవరైతే ఆ చైల్డ్ అబ్యూజ్ చేశారో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సెలబ్రిటీలు రియాక్ట్ అయితే అంత రియాక్షన్ ఉంటుంది, జనాలకి ఎక్కువగా వెళ్తుంది. ఈరోజు కూడా ఈ నా అన్వేష్ గారు మాట్లాడిన మాటల్ని సెలబ్రిటీలు ఖండించాలి, సెలబ్రిటీలు బయటికి రావాలి. ప్రతి హిందువు కూడా, ప్రతి హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తి కూడా బయటకు వచ్చి నా అన్వేష్ గారు మాట్లాడిన మాటల్ని ఖండించాలి.
బయటికి రండి. మీకు పౌరుషం లేదా? మీకు రోషం చచ్చిందా? ఎవడో పోరంబోకు నా కొడుకు వచ్చి మన మన దేవుళ్ళ గురించి, మన దేవతల గురించి అసభ్యంగా మాట్లాడితే మనకు పౌరుషం రాదా? మనకు రోషం రాదా? మనం బయటికి రామా? రండి బయటికి, మాట్లాడండి. ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడితే రేపొద్దున naa anveshana లాంటి వ్యక్తులు మళ్ళీ హిందువుల గురించి, హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడాలంటే భయపడాలి. ఇలాంటి వ్యక్తుల్ని ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అది హిందువులైనా సరే, లేదా క్రిస్టియన్లైనా సరే, లేదా ముస్లిం అయినా సరే. నేను క్రిస్టియన్ సోదరులకి, ముస్లిం సోదరులకు కూడా చెప్తున్నా, ఏదో హిందువులు తిట్టారు కదా అని చెప్పేసి మీరు వాడికి సపోర్ట్ చేస్తే రేపొద్దున మిమ్మల్ని కూడా తిడతాడు, మిమ్మల్ని కూడా తిడతాడు. గుర్తుపెట్టుకోండి. హిందువుడు వాడి హిందువు, వాడు హిందూ అయ్యుండి వాడు హిందూ, వాడి మతాన్ని వాడు దూషించుకున్నప్పుడు ఏరే మతాల్ని దూషించడానికి గ్యారంటీ ఏముంది? రేపు హిందూ మతం దాకా వచ్చాడు నిన్న, రేపు మన మతాల దాకా అంటే క్రిస్టియన్ మతం దాకా లేకుంటే ముస్లిం మతం మతం దాకా ఎందుకు రావడానికి గ్యారంటీ ఏముంది? గ్యారంటీ ఇవ్వగలుగుతారా? మారాలి, ప్రతి ఒక్కరు మారాలి. ఎవరైనా సరే మతాల గురించి మాట్లాడాలంటే భయపడాలి. మతాల గురించి మాట్లాడకూడదు, దేవుళ్ళ గురించి మాట్లాడకూడదు. మీకు వ్యక్తులు వ్యక్తులకి సమస్యలుంటే, వ్యక్తులు వ్యక్తులు గొడవలుంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి తప్ప మధ్యలో దేవుళ్ళని లాక్కూడదు, దేవతలను లాక్కూడదు, మతాలను లాక్కూడదు. బయటికి రండి ఇప్పటికన్నా. సిగ్గు లేకుండా కొంతమంది నేను చూస్తున్నా ఈ naa anveshana గాడికి సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి సిగ్గుందా లేదా నాకు నిజంగా అర్థం కాల. వాడు నా అన్వేషకి ఈ రోజున హిందూ దేవుళ్ళని తిట్టారు, రేపొద్దున మీ దేవుళ్ళని తిట్టడానికి గ్యారంటీ ఏముంది? మీ మతం దాకా రావడానికి గ్యారంటీ ఏముంది? అలాంటి వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేస్తారా? అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా? ఇదే మీరు పాటించే ధర్మం, ఇదే మీరు మీ మీ నీతి, ఇదే మీ పౌరుషం, ఇదే మీ రోషం. మీ అందరికి రోషం చచ్చిందా? నాకు అర్థం కాలా. రోషం చచ్చిపోయిందా మీకు? నాగబాబు గారికి చెప్తున్నా సపరేట్గా, నాగబాబు గారు మీరు అనవసరమైన టాపిక్ల గురించి మాట్లాడుతున్నారు తప్ప అసలైన టాపిక్ల గురించి మాట్లాడటం లేదండి. మీరు అసలైన టాపిక్ ఇది. naa anveshana గారు మాట్లాడిన మాటల మీద మీరు రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే జనసేన సిద్ధాంతాలకి విరుద్ధంగా మాట్లాడడం జరిగింది, జనసేన సిద్ధాంతాలకి విరుద్ధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు బయటకు వచ్చి మీరు ఖండించాలి వీడిని వీడిని వీడి మీద మీరు మాట్లాడాలి. ఇలాంటి మాట ఇలాంటి వ్యాఖ్యల మీద మీరు మాట్లాడితే మీకు ఒక పాజిటివ్ వస్తుంది. అంతేగాని పని బాట లేని చిన్న చిన్న కాంట్రవర్సీ, చిన్న స్థాయి కాంట్రవర్సీని పట్టుకుని దాని గురించి మాట్లాడితే మీకు నెగిటివిటీ వస్తుంది.
మీరు మన ఏదైతే నెగిటివిటీ తెచ్చుకున్నారో ఆ నెగిటివిటీ మీరు పోగొట్ట పోగొట్టుకోవాలనుకుంటే మీరు ఈ అన్వేష్ గారు మాట్లాడిన మాటల మీద రియాక్ట్ అవ్వండి. దీని మీద రియాక్ట్ అయితే ఎంతో కొంత మీ మీద నా నెగిటివిటీ పోతుంది, ఎంతో కొంత మీ మీద గౌరవం వస్తుంది. ఏదైతే మీరు పోగొట్టుకున్న పరువు ఉందో ఆ పరువు ఎంతో కొంత మళ్ళీ తిరిగి వస్తుంది. ఖచ్చితంగా వీడు మాట్లాడిన మాటల్ని మీరు ఖండించండి, మీరు రియాక్ట్ అవ్వండి, మీరు బయటికి రండి. ఇది మీ పార్టీ యొక్క సిద్ధాంతం. మీ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని, మీ పార్టీ యొక్క సిద్ధాంతాలని వీడు అసభ్యంగా మాట్లాడితే మీరు బయటకు వచ్చి మాట్లాడాలి, మీరు బయటకు వచ్చి ఖండించాలి. బయటికి రండి నాగబాబు గారు, వచ్చి మాట్లాడండి. అనవసరమైన దాని గురించి మాట్లాడొద్దండి, దీని గురించి మాట్లాడండి. బయటికి రండి నాగబాబు గారు. జై హింద్.